ఆయన విశాఖ జిల్లాకు చెందిన టీడీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి కూడా. అయితే ఆయన తరచుగా మీడియాలో కనిపిస్తుంటారు. ఆయన వచ్చినప్పుడల్లా స్టేట్ వైడ్ హాట్ న్యూస్ చెబుతారు. ఆయనే గంటా శ్రీనివాసరావు. ఇదంతా ఓకే, ఇంతకీ గంటా రిలీజ్ చేసిన బ్రేకింగ్ న్యూస్ ఏంటనగా మీ అనుమానం? వైసీపీ నుంచి చాలా మంది ఎమ్మెల్యేల చూపులు కూటమి వైపు ఉన్నాయని, తాము గేట్లు ఎత్తేస్తే ఆ పార్టీ గల్లంతు అవడం ఖాయమని తేల్చేశారు కూడా. మరి ఆయన ప్రిడిక్షన్ని ప్రత్యర్థి పార్టీ సీరియస్గా తీసుకుంటుందా, లేక గంటకు అంత సీన్ లేదని వదిలేస్తుందా అనేది విశాఖ రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.
గంటా శ్రీనివాసరావు టీడీపీలో చక్రం తిప్పిన నేత, ప్రజెంట్ భీమిలి ఎమ్మెల్యే. అయితే గంటా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా రాష్ట్ర రాజకీయాలు టచ్ చేస్తూ ఉంటారు. అలా తాజాగా ప్రత్యర్థి పార్టీ వైసీపీ గురించి హాట్ కమెంట్స్ చేశారు. వైసీపీ ఎమ్మెల్యేలంతా అధినేత జగన్ వైఖరితో విసిగిపోయారని ఆయన అంటున్నారు. టీడీపీ కూటమి గేట్లు వేసించింది గాని ఒక్కసారి గనక గేట్లెత్తేస్తే వారంతా వచ్చి కూటమిలో చేరిపోతారు, అప్పుడు జగన్ ఒక్కరే మిగులుతారు అంటూ గంటా కామెంట్స్ చేశారు. ఆ వ్యాఖ్యలపై వైసీపీ నేతలు ఎలా స్పందిస్తున్నారు అనేదే ఇప్పుడు చర్చాంశంగా మారింది. ఇటీవల ఎన్నికల్లో ప్రజలు జగన్ని చిత్తుగా ఓడించినా ఆయన వైఖరిలో ఎలాంటి మార్పు రాలేదని గంటా ఘాటు విమర్శలే చేశారు. వరద బాధితులను ఆదుకోకుండా జైల్లో ఉన్న నిందితుడిని జగన్ పరామర్శించటమేంటని ఒకింత సీరియస్గానే కార్నర్ చేశారు. వరద బాధితుల విషయంలో జగన్ బురద రాజకీయాలు చేస్తే చరిత్రహీనుడిగా మిగులుతారని కూడా మంట పుట్టించే వాగ్బానాలే వదిలారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అసలు చర్చ ఏంటంటే విజయవాడ విషయంలో కూటమి పార్టీల అంశాన్ని పక్కనబెట్టి ఫ్యాన్ పార్టీ ఎమ్మెల్యేలపై ఆయన ఇంట్రెస్ట్ ఏంటబ్బా అని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడుస్తోంది. వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీ మారతారు అని గంటాకెలా తెలుసు, ఆయనకు ఎవరు చెప్పారు అన్నదే చర్చాంశంగా మారింది. ఏపీలో అధికారంలో ఉన్న కూటమి గాని చంద్రబాబు నాయుడు గాని వైసీపీ ఎమ్మెల్యేల మీద ఏమాత్రం దృష్టి పెట్టడం లేదు అంటున్నారు. టీడీపీకి రాజ్యసభలో శాసనమండలిలో లోటుంది, దాంతో అక్కడే గురిపెట్టింది. కూటమికి మండలిలో బలం పెరిగితే బిల్లులు అక్కడ పాసైపోతాయి. రాజ్యసభలో సభ్యులు ఎవరూ ఇప్పటిదాకా లేరు, అక్కడ ఉంటే ప్రాతినిధ్యం ఉంటుంది. ఎన్డీఏలో కీలక మిత్రుడిగా మరింత గౌరవం దక్కుతుంది. అంతేకాని వైసీపీ ఎమ్మెల్యేలను చేర్చుకుని ఏం చేస్తారు అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఇక 2014 నుంచి 2019 మధ్య చంద్రబాబు నాయుడు అప్పటి వైసీపీ ఎమ్మెల్యేలను టీడీపీలో చేర్చుకున్నారు అంటే అప్పట్లో వైసీపీకి టీడీపీకి మధ్య మార్జిన్ తక్కువగా ఉండటమే అంటున్నారు. వైసీపీకి 67 మంది ఎమ్మెల్యేల బలం ఉంది. దాంతో కొంతమందిని లాగేసి వైసీపీని సగానికి సగం పరిమితం చేశారు అప్పటి టీడీపీ నేతలు. పైగా రాజ్యసభ సభ్యుల విషయంలోనూ శాసనమండలి విషయంలోనూ ఎమ్మెల్యేల నంబర్ ప్రధానం కాబట్టి వైసీపీని వీక్ చేస్తే ఎక్కువ మంది సభ్యులను గెలిపించుకోవచ్చు అన్న వ్యూహాలు అనుసరించారు. ఆ కోణంలో అప్పుడు ఫిరాయింపులను చంద్రబాబు నాయుడు ప్రోత్సహించారు. కానీ దానివల్ల అంతే చెడ్డ పేరు కూడా మూటగట్టుకున్నారు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఇప్పుడు అఖండ మెజారిటీ ఉంది. ఈ సమయంలో కొత్తగా వైసీపీ ఎమ్మెల్యేలకు గేట్లు తెరిచి వారికి చోటిస్తే వర్గపోరు తప్ప పెద్దగా ఒరిగేదేమీ ఉండదన్న టాక్ కూటమిలో వినిపిస్తోంది. అందుకే టీడీపీ పెద్దలు ఆ ఊస ఎత్తటం లేదట. మరోవైపు చూస్తే జగన్ వైపు కనీసం అరడజన్ మందికి పైగా వైసీపీ ఎమ్మెల్యేలు గట్టిగా నిలబడేవారున్నారు. ఒకరిద్దరు కూటమి వైపు చూసినా వైసీపీకి కొత్తగా వచ్చే నష్టమేదీ లేదని అంటున్నారు. ప్రతిపక్ష హోదా ఎటు లేదు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఎటు వెళ్లినా వైసీపీకి బిగ్ ట్రబుల్ ఉండదు అన్న లాజికల్ పాయింట్ లాగుతున్నారు వైసీపీ నేతలు. వైసీపీ ఎమ్మెల్యేలు కూటమి పార్టీలోకి రాగానే ఇంట్రెస్ట్ లేకపోయినా గంటా ఈ మాటలు చెప్తుండటం వెనుక ఆయన మీడియాలో హైలైట్ కావడానికే అన్న చర్చ కూడా సాగుతోంది. ఆయన తాను రాష్ట్రస్థాయి నేతను అని తరచూ చెప్పుకోవడానికి మీడియా ముందుకు వచ్చి ప్రకటనలు ఇస్తుంటారు అని సైలెంట్ కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. వైసీపీని జగన్ను విమర్శించటం ద్వారా హైకమాండ్ దృష్టిలో ఉండాలని గంటా కోరుకుంటున్నారు అని వైసీపీ నుంచి సెటైర్లు పడుతున్నాయి. ఆయన నియోజకవర్గం పనులు పక్కన పెట్టి వైజాగ్ ఫైల్స్, ఎమ్మెల్యే గేట్లు అంటూ మాట్లాడినా పెద్దగా ఫోకస్ రావడం లేదట. శ్రీనుకు అంత సీన్ లేదు అనేదే పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తున్న టాక్. మరి తన లోగుట్టు అందరికీ తెలిసిపోయిందని ఇకనైనా గంటా ఏమీ ఎరగనట్టు సైలెంట్గా ఉంటారా, లేక యథాప్రకారం మళ్లీ ప్రెస్ మీట్లు పెట్టి మరిన్ని సెటైర్లను మూటగట్టుకుంటారా? వేచి చూడాలి.